ఏం చేస్తున్నారు?
నేను పార్ట్ టైం జాబ్ చేస్తుంటాను.
పార్ట్ టైం చేస్తున్నారు. ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్స్ ఎవరు గెలుస్తారు అనుకున్నారు మీరైతే?
ఆంధ్ర ఎలక్షన్ గురించి చెప్పాలంటే అది ఒక పెద్ద హిస్టరీ అన్నది, చాలా బాగా మామూలు హిస్టరీ కాదు.
ఓకే,
షాకులు ట్విస్టులు మామూలుగా ఉండవు అనమాట. దాని అమ్మ జీవితం.
మీరైతే అసలు ఎవరు గెలుస్తారు అనుకున్నారు?
అభిప్రాయం నేను గెలుస్తారో తెలియదు కానీ, ఎవరు గెలుస్తారో చెప్పలేను కానీ, లాస్ట్ రిజల్ట్స్ చెప్పలేను కానీ, ఎక్కువ అయితే టీడీపీకి ఉన్నారన్న.
టీడీపీ ఛాన్స్
వైసీపీకి ఎందుకు రావట్లేదు అంటే డెవలప్మెంట్ లేదని అదొక కారణం ఉంది.
డెవలప్మెంట్ అనేది
డెవలప్మెంట్ లేదని అదొక్కటే మైనస్, మిగతా అన్ని ప్లస్లే.
మిగతా అన్ని ప్లస్ అంటే ఏం చేశారు
అదొక్కటే అంటే పథకాలు మొత్తం చెప్పిన మొత్తం చేశారు కదన్న.
ఇప్పుడు? ఓకే, పథకాలన్నీ మానేస్తున్నారు అన్నారు. ఉచిత పథకాలు ఇవ్వడం అసలు మంచిదే కాదని చాలా మంది పెద్దలు చెప్తున్నారు, అది కరెక్టేనా కదా?
మంచిది కాదు ఇప్పుడు అంటే మంచిది కాదు కాదంటలేదు, మొత్తం ఉచితంగా ఇవ్వట్లేదు కదా, కొద్దిగా కదా ఇచ్చేది నీకు.
ఓకే,
మొత్తం ఉచితంగా ఇస్తే అప్పుడు సోమవారం అవుతుంది కదా.
కొద్దిగానే ఉంది. ఇప్పుడు దేశంలోనే అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే ఒక్క ఆంధ్రాలోనే ఉచిత స్కీమ్స్ అనేవి ఎక్కువగా నడుస్తాయి. ఈవెన్ తెలంగాణలో లేదు, కర్ణాటకలో లేదు, పక్క స్టేట్లో ఎక్కడ
తెలంగాణలో ఎందుకు లేదన్నా? తెలంగాణలో మొన్న బస్ ఫ్రీ అన్నారు కదా, అప్పుడు చాలా 700 కోట్లు నష్టం వచ్చింది.
తెలంగాణతో పోల్చుకుంటే ఆంధ్ర చాలా ఎక్కువగా ఉంది ఫ్రీ స్కీమ్స్ పరంగా.
ఓకే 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 సరే బాగానే ఉంది.
అది మీ ఉద్దేశంలో అసలు?
నా ఉద్దేశంలో ఏంటంటే పర్లేదు, కానీ మరీ ఎక్కువ పథకాలు పెట్టకూడదు, తక్కువ పెట్టడం బాగుంటది.
ఓకే, తక్కువ పెడితే బాగుంటుంది.
అంటే ప్రతి ఆటో ఉన్నోడికి 10,000, వాడికి 10,000, డోకరా వాళ్ళకి 10,000, ఇలా కరెక్ట్గా అలా కానీ కొంచెం తగ్గించుకుంటే బాగుంటది.
ఓకే, తీసుకుంటే బాగుంటుంది.
ఇంటికి ఒక అటు ఇటు 3 లక్షలు బాగా వచ్చింది అనుకుంటా 4 years మీద, అది 1 lakh అయితే బాగుండేది ఇంట్లో.
ఓకే, ఓకే, బాగా అర్హులైన వాళ్ళకి ఎవరైతే మాత్రమే ఓకే.
అది అర్హులైన వాళ్ళకి, లేకపోతే పెన్షన్ వాళ్ళకి, లేకపోతే ముసలి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి ఇచ్చారనుకోండి ఒక అవి బాగుంటది.
ఓకే ఓకే
అంతేగాని ప్రతి వాడికి 45 వాళ్ళకి 25 వాళ్ళకి ఇది కరెక్ట్ కాదు, రాంగ్.
ఓకే ఓకే. ఇప్పుడు pitapuramలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు కదా, గెలుస్తాడు అనుకుంటున్నారు మీరైతే?
గెలుస్తాడన్న, అటు బాగా ఫాలోయింగ్ ఉంటుంది అండి.
అంటే ఫాలోయింగ్ అంటే భీమవరం అదే ఫాలోయింగ్ ఉంది, గాజువాకన అదే ఫాలోయింగ్ ఉంది, కిందటిసారి.
అంటే ఇప్పుడు అంటే జనాలు ఒకటి తెలుసుకున్నారన్న, ఏంటంటే జెన్యున్గా పనిచేసేది ఎవరు సరే వేరే పార్టీ మారకుండా సపోర్ట్ చేస్తున్నారు అంతేగాని జెన్యున్గా ఎవరున్నారు పాలిటిక్స్ లో?
ఓకే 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 Chandrababu
ఆయనే కదా. అది అది జనాల దగ్గర అది ఒకటి ఉంది.
okay
కానీ ఒక్కడే ఉండుంటే గెలవడని అనుకున్నాడు, ఎందుకంటే అన్ని సీట్లు 175 సీట్లు అంటే కష్టం ఆయనకున్న పాపులారిటీకి, ఆయనకున్న అమౌంట్కి.
okay
అందుకని చెప్పి పొత్తు కలుపుకున్నాడు. ఎందుకు జగన్ వస్తే నాశనం అయిపోద్దని భయపడుతున్నారు.
okay.
ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఆడుకున్నారు, సినిమా హీరో నుంచి పెద్ద స్టార్ల వరకు, అదే చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరిని ఆడుకున్నాడు.
అందరినీ జగన్ ఆడుకుంటున్నారు.
కానీ పవర్ ఏంటో చూపించాడు. కానీ ఒక్కటే చెప్తా, జగన్ వేరు ఉన్న వాళ్ళలో నెంబర్ 1.
ఓకే,
కానీ
నెంబర్ 1 అంటే ఏ విధంగా అందరినీ ఇబ్బంది పెట్టడానికి నెంబర్ 1 ఎలా అవుతుంది?
అందరినీ ఇబ్బంది పెట్టాం కదన్నా, సీఎం అంటే ఏంటో చూపించాడు, అదొకటి.
అంటే సీఎం అని అంటే అందరితో ఆడుకోవడం. సీఎం ఒక గౌరవ పదవిలో ఉన్నప్పుడు ఎలా ప్రజలకి సర్వీస్?
ఆడుకోవడం కదన్నా, ఇప్పుడు అంటే ఆడుకోవడం అంటే పవర్ ఏంటని చూపించాడు. అంటే సీఎం అంటే ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఒక 5 సంవత్సరాలు ఇచ్చారు.
ఓకే ఓకే,
కానీ మైనస్ మైనస్ అని చెప్తావు కదా, ఏం చెప్పగలవు నువ్వు మైనస్ జగన్ గురించి?
ఏ డెవలప్మెంట్ లేదు, జీరో.
అదొకటే కదా, ఇంక చెప్పు, ఇంకేమన్నా ఉన్నాయి మైనస్లు?
లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా లేదు.
ఎందుకు లేదు?
లా అండ్ ఆర్డర్ ఎక్కడ కరెక్ట్గా ఉందన్న ఒకసారి మీరు అబ్జర్వ్ లా అండ్ ఆర్డర్ అంత కరెక్ట్గా ఉండే వాళ్ళ అన్ని మర్డర్స్ అన్ని జరుగుతుంది, సిస్టమ్స్ అన్ని కరెక్ట్గా లేవు, మొత్తం ఖరాబ్ అయిపోయింది.
రెండు ఇంకా ఇంకా ఇంకో చెప్పు, ఇంకోటి ఇంకోటి చెప్పు, ఇంకోటి చెప్పన్నా. సరే, ఎందుకు ఖరాబ్ అయినాయి? ఎక్కడ ఖరాబ్ అయింది?
అదంతా వాళ్ళు చేసిన పనితీరే కదా.
మన వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు అన్ని ఎవరు 100% ఇవ్వలేరు, ఓకేనా?
Okay
ఏ సీఎం అయినా పిఎం అయినా అందరికి ఉద్యోగాలు ఇవ్వాలా?
okay
ఇవ్వలేడు. మన వాళ్ళకి ఏదో ఒక మైనస్ ఉంటది, కానీ ఇదేంటంటే పెద్ద మైనస్ అయింది.
okay okay
ఈ హైదరాబాద్ బాగుంది, కానీ అక్కడ క్యాపిటల్ అంతా హైదరాబాద్ వచ్చింది. ఇప్పుడు 3-4 కోట్లు ఉన్నారు హైదరాబాద్. ఎందుకు? మొత్తం ఆంధ్ర వాళ్ళే ఎందుకుంటున్నారు?
okay
అక్కడ ఏది ఇంతవరకు IT రాలేదు, ఏమి రాలేదని.
okay
అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చి కరెక్ట్గా చేస్తే 170 కాదు ఇంకొక 200 పెంచుకోవచ్చు సీట్లు. అంటే డివైడ్ చేసుకుని 200 అయితే సీట్లు, అప్పుడు 200 200 కొట్టుకోవచ్చు.
okay.
అదొకటి.
మీ ఉద్దేశంలో అయితే ఫైనల్గా ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
ఫైనల్గా అయితే ఇప్పుడు 50-50 ఉందన్న. ఇంకా టఫ్ ఉంది, క్వాలిటీ టఫ్ ఉంది.
టఫ్ ఫైట్ అంటారా? టఫ్ ఫైట్. ఒకవేళ టఫ్ ఫైట్లో కూడా మ్యాక్సిమం తక్కువ తక్కువలో ఒక 5-10 సీట్లు డిఫరెన్స్ అయినా ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
టీడీపీ వస్తుంది అనమాట.
టీడీపీ జనసేన
ఎందుకంటే నెగిటివిటీ బాగా వచ్చేసింది కదా వైసీపీ మీద, రౌడీజం అది ఇది అంటున్నారు, నెగిటివిటీ వచ్చేసింది బాగా.
ఓకే
అదొకటి.
ఓకే అన్న.